నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియా యూజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫేస్బుక్ కానీ, లేకపోతే టిక్టాక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, వాట్సాప్ కానీ ఇవి వాడుతూ ఉన్న వారిపైన ఒక మహిళ ఆగ్రహం వ్యక్తం చేసింది. వివరాల్లోకి వెళితే Kuwait Women's Institute for Development and Peace attorney Kaftar Al Jowan గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియాలో అకౌంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ బెదిరింపు మరియు హింసతో బాధించే బాధతో నిండిపోయాయని చెప్పేసి ఆమె వెల్లడించడం జరిగింది. సాంస్కృతిక మీడియా అవగాహన లేకపోవడంతో విద్యార్థులతో మౌలిక హింస వ్యాప్తి చెందుతూ ఉందని చెప్పి ఆమె తెలిపింది. విధ్వంసం, ద్వేషం మరియు యుద్ధాన్ని కాకుండా మంచి, ప్రేమ మరియు శాంతిని వ్యాప్తి చేయడానికి సోషల్ మీడియాను ఉపయోగించాలని చెప్పేసి సోషల్ మీడియా నెట్వర్క్ల విస్తరణ మరియు ఏఐ వినియోగాన్ని పరిగణలోకి తీసుకుంటే ద్వేషపూరిత ప్రసంగం నేడు గతంలో కంటే ఎక్కువ వ్యాపించిందని ఆమె వెల్లడించింది. ఇతరుల పట్ల ద్వేషం మరియు అగౌరవం కూడా వ్యాపించాయని చెప్పేసి ఎవరైనా సోషల్ మీడియాలో ఒక మాట్లాడుతూ ఉన్నా సరే కానీ, ఒక టాపిక్ చెబుతూ ఉన్నా సరే కానీ ఈడేంది మనకు చెప్పడం అని చెప్పేసి అలాగే కామెంట్ల రూపంలో కూడా చాలా మందిని మానసిక ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. లేకపోతే వీడియోలు పెట్టడం, ఫోటోలు పెట్టడం, ఒకరిని తిట్టడం, వాళ్ళ గురించి వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క కుటుంబాల గురించి కానీ ఇలా రకరకాలుగా అయితే చాలామంది అగౌరవపరుస్తూ మాట్లాడుతూ కువైట్లోని సోషల్ మీడియాలో హింసను ప్రేరేపిస్తూ ఉన్నారని చెప్పి ఇతరుల పట్ల ప్రేమతో ఉండాలి, శాంతి తీసుకురావాలని చెప్పేసి ఆమె అయితే కోరుతూ ఉంది. సోషల్ మీడియాలో ఇటీవల పట్ల విద్వేషాలు, ద్వేషాలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక మనిషి అంటే ఇంకొక మనిషికి పడటం లేదని చెప్పేసి దీనిని పూర్తిగా మార్చాల్సిన అవసరం ఉంది. లేకపోతే రాబోయే రోజుల్లో ఇది హింసగా మారే అవకాశం ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. ప్రస్తుతం టిక్ టాక్ కానీ ఇతర సోషల్ మీడియా మాధ్యమాలలో మనం చూసుకుంటే మన తెలుగువారు కావచ్చు, భారతీయులు కావచ్చు, చాలామంది తిట్టుకుంటూ ఉన్నారు. అలాగే చాలా వరకు మనం చూసుకుంటే బూతులతో వీడియోలు చేస్తూ ఉన్నారు. ఇలా హింసను ప్రేరేపిస్తూ విద్వేషాలను అలాగే రోత రోత మాటలు మాట్లాడుతూ ఇలా సోషల్ మీడియాను కలుషితం చేసేస్తూ ఉన్నారని చెప్పి ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. అలాగే ఎక్కడైనా మనం చూసుకుంటే ఒక వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో కింద కామెంట్లు కూడా మనం చూసుకుంటే చాలా వరకు అనైతికమైన భాషలో పెడుతూ ఉన్నారు. ఇవన్నీ మారాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆమె అయితే తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.